పఠే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం ఖడ్గమాప్నోతి येन హస్తస్థితేన వై అష్టాదశ సమాధిపదా ఆపీనో శ్రీం ఐం క్లీం సౌ ఓం నమః త్రిపురసుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి హస్త్రదే వేరుండే వహ్నివాసిని మహా నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయి షష్ఠీ సమయి బుద్ధి సమయి చర్యానాథమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకర దేవమయి తేజోదేవమయి మనోజదేవమయి.
శ్రీ మాదేపల్లి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో అండి 10 రోజుల పాటు దసరా 10 రోజుల పాటు 10 అలంకారాలు చొప్పున జరుగుతూ ఉంటాయండి.
ఒక్కసారి.
అలంకారాలు చేసుకుంటూ విశేషమైన అలంకారాలు చేస్తూ కూడా ఘనంగా దసరా నవరాత్రి ఉత్సవాలు కూడా జరుపుకుంటూ ఉంటామండి. ఈ రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం చేస్తున్నాము. ఏ రోజు కూడా ఏ రోజు అలంకారం ఆ రోజు అష్టోత్తరాలు చదువుకుంటూ లలితా సహస్రనామ పారాయణము, ఖడ్గమాల స్తోత్రాలు, దేవీ స్తుతులు అన్నీ కూడా చదువుకుంటూ గానామృతాలు చేసుకుంటూ మహిళా భక్త బృందం అందరూ విశేషంగా ఈ 10 రోజుల పాటు జరుపుకుంటూ ఉంటాము.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
హాయ్ టు ఆల్ అండి. మన ఏలూరు ప్రజలందరికీ ఒక శుభవార్త. మీ అందరికీ పరిచయం అక్కర్లేని పేరు మా రెయిన్బో కిట్టి. మీ అందరికీ తెలుసు మా రెయిన్బో కిట్టీలో ఎన్ని మంచి మంచి ఫన్ ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ జరుగుతాయో. అలాగే ఇంకొకసారి మీ ముందుకు వచ్చేస్తున్నాం ఈ September 23rd Tuesday evening 5 onwards. తప్పకుండా అందరూ ఎంటర్టైన్ అవడానికి ఫ్యామిలీ అడ్డా వచ్చి మన రెయిన్బో కిట్టి మన దాండియా నైట్ స్పెషల్ అండి. LED screen, lights, vibes and full enjoy చేయొచ్చు. మనకి టికెట్ వచ్చేసి 450 రూపీస్ ఎంట్రీ అండి. స్నాక్స్, డిన్నర్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మెయిన్ వచ్చేసి మనకి గోల్డ్ హౌసీ ఉంది. ఫస్ట్ మెగా లక్కీ డిప్ వచ్చేసి ఎల్ఈడి టీవీ అండి. అండ్ సిల్వర్ లక్కీ డిప్స్ ఉన్నాయి. అండ్ రిటర్న్ గిఫ్ట్ ఉంది. మరెన్నో మంచి మంచి lucky dips and fun games, చాలా ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ అని మీకోసం ఎదురు చూస్తుంది. అందరూ తప్పకుండా విజిట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.